Welcome to Volga News. YS Rajasekhara Reddy, Chandrababu Naidu స్నేహితులు అని పలువురు చెబుతుంటారు. ఇటీవల విడుదలైన ఒక వెబ్ సిరీస్లోనూ వారిని స్నేహితులుగా చూపారు. అయితే పార్టీలు వేరైన తర్వాత ఎవరి రాజకీయం వారు చేశారు. రాజశేఖర్ రెడ్డి కడపని కంచుకోటగా మార్చుకొని రాష్ట్ర స్థాయిలో బలమైన ప్రజానేతగా ఎదిగారు. రెండుసార్లు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురాగలిగారు. ఇక బాబు పాలన పరంగా తన మార్కు వేయకపోయినా ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా పేరు తెచ్చుకున్నారు. అయితే వారి స్నేహం, రాజకీయాల గురించి ఎవరికి తోచిన విధంగా వారు చెప్పుకుంటారు. అయితే ఇప్పుడు ఒక ప్రముఖ పత్రికాధిపతి తన కాలంలో రాసిన రాతపై వైసీపీ శ్రేణులు ఆగ్రహంగా ఉన్నారు. కథనంలో ఒక కీలక లైన్ ఇలా ఉంది. 1996 పార్లమెంట్ ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి కడప స్థానం నుంచి పోటీ చేశారు. చంద్రబాబు కూడా అప్పుడే ముఖ్యమంత్రి అయ్యారు. కడప జిల్లా ఎస్పీగా ఉమేష్ చంద్ర కొనసాగుతున్నారు. ఎన్టీ రామారావును ధిక్కరించి పార్టీని హస్తగతం చేసుకున్న చంద్రబాబుకు ఆ ఎన్నికలు ఒక రకంగా సవాల్గా మారిపోయాయి. దీంతో మెజారిటీ స్థానాలు గెలుచుకోవాల్సిన పరిస్థితి చంద్రబాబుకి ఏర్పడింది. ఆ సమయంలో ఆయన వైఎస్ సొంత జిల్లాపై కూడా దృష్టి కేంద్రీకరించాల్సి వచ్చింది. నాడు ఎన్నికలు పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా ఎస్పీ రమేష్ చంద్రకు చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. పులివెందుల నియోజకవర్గంపై ఉమేష్ చంద్ర ప్రత్యేకంగా దృష్టి సారించారు. రిగ్గింగ్ కాకుండా అడ్డుకున్నారు. మిగతా అసెంబ్లీ స్థానాల్లో కూడా సజావుగా ఎన్నికలు జరిగేలా చర్యలు తీసుకున్నారు. దీంతో పులివెందులలో రాజశేఖర్ రెడ్డి ఓడిపోయే పరిస్థితి ఏర్పడింది. అయితే చివరి నిమిషంలో చంద్రబాబు మనసు మార్చుకుని పులివెందుల ప్రాంతంలో చూసి చూడనట్టు ఉండాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఫలితంగా 5,000 ఓట్ల తేడాతో రాజశేఖర్ రెడ్డి గెలిచారు. పరువు దక్కించుకున్నారని ఆ పత్రికాధిపతి తనకు తోచిన విధంగా రాశారు. తాజాగా జరిగిన పులివెందుల జెడ్పీటీసీ ఫలితాన్ని ప్రస్తావిస్తూ ఈ విధంగా రాసుకొచ్చారు. అయితే దీనిపై వైసీపీ శ్రేణులు ఆగ్రహంగా ఉన్నారు. వైఎస్ని ప్రజలు అక్కున చేర్చుకున్నారని, అప్పుడు గెలుపు కోసం టీడీపీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజలు వైఎస్ని ఆదరించారని అంటున్నారు. పులివెందుల నియోజకవర్గంలో లింగాల, ఇంకా కొన్ని మండలాల ప్రజలు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వైఎస్ వైపే నిలవడం, అలాగే ఇతర అసెంబ్లీ స్థానాల్లో వైఎస్కి అండ ఉండడంతోనే గెలిచారు తప్ప బాబు చేసింది ఏమీ లేదని అంటున్నారు. ఇక అదే వ్యాసంలో ఆ పత్రికాధిపతి మరో విషయం రాశారు. అధికారంలో ఉన్నప్పుడు ధర్మాన్ని రక్షించి ఉంటే అది ఇప్పుడు నిన్ను రక్షించి ఉండేది. గడిచిన 30 ఏళ్లలో తెలుగుదేశం పార్టీ అనేక పర్యాయాలు అధికారంలో ఉంది. అయినా పులివెందుల జెడ్పీటీసీని గెలిపించుకోలేకపోయింది. 3 దశాబ్దాల తర్వాత ఇప్పుడు గెలుచుకోగలిగారు. అది కూడా జగన్ రెడ్డి పార్టీకి డిపాజిట్ కూడా దక్కించకుండా చేస్తూ. ఎంత దొంగ ఓట్లు అయితే మాత్రం ఫలితం ఇంత దారుణంగా ఉంటుందా? ఇక్కడే జగన్ రెడ్డి ఆత్మ పరిశీలన చేసుకోవాలని రాశారు. దీనికి వైసీపీ తనదైన కౌంటర్లు ఇస్తుంది. దొంగ ఓట్లు కాబట్టే ఇలా జరిగింది అని, అసలు పులివెందులలో జగన్కి 683 ఓట్లు వచ్చాయి అంటే పులివెందుల టీడీపీ నేతలపై నమ్ముతున్నారా అని క్యాడర్ ప్రశ్నిస్తుంది. మొత్తంగా ఆ పత్రికాధిపతి రాతలపై వైసీపీ శ్రేణులు తమదైన శైలిలో కౌంటర్ ఇస్తున్నారు.